హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, BRS మాజీ సీఎం కేసీఆర్ హరీష్ రావు సంబంధించి తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు, హైకోర్టు సంచలన తీర్పు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నాం, వెంటనే లైక్ చేయండి. సో వివరాలు ఏంటనేది చూద్దామండి. ముఖ్యంగా హైకోర్టులో సంబంధించి కేసీఆర్ హరీష్ రావు సంబంధించి పిటిషన్లు మరి కాసేపట్లో విచారణ అయితే జరగనుందనమాట ఈరోజు. సో కాళేశ్వరం ప్రాజెక్టు పైన జస్టిస్ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికను సవాల్ చేయడం జరిగింది. అయితే హరీష్ రావు వేరువేరు పిటిషన్లు కూడా హైకోర్టులో దాఖలు చేయడం జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి రెండు పిటిషన్లు కలిపి high court chief justice bench ఈరోజు విచారణ అయితే మరి కాసేపట్లో జరగనుంది. ఐదు అంశాల పిటిషన్లో పిటిష పిటిషనర్లు పేర్కొన్నారు. కాళేశ్వరం కమిషన్ నివేదిక రద్దు చేయాలంటూ కేసీఆర్ ఇటు హరీష్ రావు కూడా కోరడం అయితే జరిగిందనమాట. ఇక కమిషన్ను నియమిస్తూ గత ఏడాది ఇచ్చిన జీవోను సైతం కొట్టివేయాలంటూ హరీష్ రావు అదేవిధంగా కే కేసీఆర్ అయితే పిటిషన్లు అయితే వేయడం జరిగిందనమాట. వేరువేరుగా తమ కమిషన్ నివేదికని ఇవ్వలేదని కూడా కేసీఆర్ అయితే పేర్కొనడం జరిగింది చెప్పారు. అయితే కమిషన్ ఎంక్వైరీ యాక్ట్ సెక్షన్ ఎనిమిది బి ఎనిమిది సి నోటీసులు ఇవ్వలేదని, కమిషన్ నివేదికపై ఎలాంటి చర్యలు తీసుకోరాదని పిటిషన్లు అయితే చెప్పడం జరిగిందనమాట. రిలీఫ్ వస్తుందా లేదంటే ఏం జరుగుతుంది అనేది రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారిందనమాట. త్వరలోనే రాష్ట్రంలో స్థానిక సంస్థ ఎలక్షన్లు అయితే ఉన్నాయి. ఇక అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే ఉన్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు పైన కూడా చర్చ సాగిస్తామని చెప్పడం, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మరి ఈరోజు తీర్పు ఎలా ఉండబోతుంది ఏందనేది రాష్ట్రంలో సంచలనంగా మారింది అంటున్నారు రాజకీయ నిపుణులు, హాట్ టాపిక్గా మారింది.